నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక అడవిలో ఒక సాధువు చిన్న కుటీరాన్ని నిర్మించుకుని తన సాధు జీవనం కొనసాగిస్తున్నాడు. ఒకరోజు అతని దగ్గరికి ఒక పేదవాడు వచ్చాడు. అయ్యా స్వామి, ఎంతోమంది చక్కటి జీవితాన్ని పొందారు, చక్కగా జీవిస్తున్నారు, నేనెందుకు ఇలా పేదవాళ్ళ పుట్టాలి? నేనేం తప్పు చేశాను అంటే ఆ సాధువు చెప్తాడు, పూర్వజన్మలో మీరు ఎవరికి ఏ సహాయము చేసి ఉండకపోవచ్చు, ఆకలి వేసిన వాళ్ళకి అన్నం పెట్టి ఉండకపోవచ్చు, డబ్బు అవసరమైన వాళ్ళకి డబ్బు ఇచ్చి ఉండకపోవచ్చు, ఎవరికి ఏ సహాయము చెయ్యకపోవడం వలన ఏమీ లేనివాడిగా నువ్వు ఇప్పుడు పుట్టావు నాయన. కనీసం ఈ జన్మలో అయినా ఎవరికైనా సహాయం చేసినట్లయితే దాని ఫలితంగా మంచి జీవితాన్ని వచ్చే జన్మలో నువ్వు పొందుతావు, లేదా ఈ జన్మలోనైనా కూడా నువ్వు పొందొచ్చు. అంటే స్వామి, అసలు నా దగ్గర ఏముందని నేను ఇంకొకళ్ళకి ఇవ్వగలను, సహాయం చేయగలను? అసలే నేను పేదవాణ్ణి కదా అని అంటే దీనంగా అప్పుడు ఆ సాధువు ఇలా చెప్తాడు, ఇతరులకు పంచడానికి నీ దగ్గర ఏమీ లేదు అని నువ్వు అంటున్నావు, కానీ ప్రతి వ్యక్తికి ఇతరులతో పంచుకోగలిగినటువంటి అద్భుతమైనటువంటి 5 నిధులు తనతో ఉంటాయి. అవేంటో చెప్తాను విను. మొదట నీ వద్ద ఉన్నటువంటి నిధి నీ ముఖము. ప్రసన్నంగా చిరునవ్వుతో, కాస్త సంతోషము దయ ఉండేటువంటి చూపుతో అందరినీ పలకరిస్తూ ఉండు. నీ నవ్వుల్ని అందరితో పంచుకోవచ్చు. నవ్వడానికి, ఇతరుల వైపు ప్రసన్నంగా శాంతంగా చూడడానికి నీ దగ్గర ఏం డబ్బుల మూటలు ఉండక్కర్లేదు కదా. నీ ప్రశాంతత, నీ చిరునవ్వుతో కూడినటువంటి పలకరింపు ఇతరుల మీద ఎంతో ప్రభావం చూపిస్తుంది, వారికి ఎంతో శాంతినిస్తుంది. దానివల్ల వారి మనస్సులో ఉండే కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యి వాళ్ళ జీవన భారం తగ్గుతుంది కూడా. ఆ రకంగా నువ్వు ఇతరులకి సహాయం చేయొచ్చు. కాబట్టి ముఖం మీద ఎప్పుడూ చిరిగిపోయినటువంటి చిరునవ్వు ద్వారా నువ్వు ఇంకొకరికి సహాయం చేయొచ్చు. నీకెన్నో బాధలుండొచ్చు, అయినా నువ్వు నవ్వుతూ ఇతరులకి సంతోషాన్ని ఇవ్వచ్చు కదా. నీ నవ్వే నీ ముఖం మీద చిరిగిపోకుండా ఎప్పుడూ తొణికిసలాడేటువంటి నీ నవ్వే నీకున్న గొప్ప సంపద. ఆ నవ్వుని అందరికీ పంచు, అందరికీ సంతోషాన్ని ఇవ్వు. సరే, ఇక నీ వద్దనున్నటువంటి రెండో నిధి నీ కళ్ళు. నీకున్నాయి, చక్కగా పనిచేస్తున్నాయి, అన్నిటినీ చూడగలుగుతున్నావు. నీ కళ్ళల్లో ప్రేమ తొణికిసలాడనివ్వు. కరుణ, దయ, జాలి, ఆప్యాయత, అనురాగము, ఇటువంటి వాటిని మాటలతో అక్కర్లేదు, చూపులతో ప్రసరింపజేయి. నేను చూడంగానే ఎంతోమందికి తమ మనస్సులో ఉండేటువంటి భారం దిగిపోగలగాలి. అలా నీ చూపుల ద్వారా కొన్ని లక్షల మందికి ఎంతటి ధనం పోసినటువంటి కొనలేనటువంటి ప్రేమ అనురాగాన్ని పంచవచ్చు. ఇక నుండైనా నీ కళ్ళలో దైన్యాన్ని, దుఃఖాన్ని కాకుండా నీ జీవితంలో అవి ఉన్నప్పటికీ ఇతరుల పట్ల కరుణని, ఆప్యాయతని, అభిమానాన్ని, ప్రేమని ప్రసరింపజేయి. ఇక మూడవది నీ నోరు. నీకంటూ కొన్ని బాధలుండవచ్చు, కానీ నువ్వు నీ నోటిని ఉపయోగించి మంచి మంచి మాటలు, బాధల్లో ఉండేవాళ్ళకి ఉపశమనం కలిగించేటువంటి మాటలు, అలాగే మంచి మంచి సూక్తులు, మంచి మంచి కథలు, పిల్లలకైతే మంచి మంచి కథలు చెప్పి వాళ్ళలో నీతిని పెంచు.
మంచి మంచి విషయాలు ఎంతోమందితో చర్చిస్తూ నువ్వు జ్ఞానం పొందడమే కాకుండా నీకు తెలుసుందా అని నలుగురికి పంచు. డబ్బులతో వచ్చేది కాదు కదా జ్ఞానము, డబ్బులతో వచ్చేది కాదు కదా ఉపశమనము, డబ్బులతో వచ్చేది కాదు కదా నీతి. నీ మాటలతో జీవితంలో నువ్వు నేర్చుకున్న ఎన్నో మంచి విషయాల్ని నలుగురితో పంచుకో. నోటి మాట ద్వారా ఒకరు పొందే ఉపశమనము, నోటి మాట ద్వారా ఒకరు పొందే నీతి, ఒకరు పొందే జ్ఞానము, ఇది ఎన్నో డబ్బు మూటల కన్నా, ధన రాసుల కన్నా ఎంతో విలువైనది. అంతేకాదు, మంచి మంచి స్నేహితుల్ని కూడా నీ నోటి మాట నీకు సమకూర్చి పెడుతుంది. ఇక నీ దగ్గర ఉన్నటువంటి నాలుగవ ఆస్తి నీ గుండె, నీ హృదయము. నీ గుండెల్లో ప్రేమ నింపుకో. ప్రేమ నిండిన హృదయంతో ఇతరుల ఆనందాన్ని, ఇతరుల సంతోషాన్ని కోరుకో. నీకు తెలుసా, నాకేదో కావాలి, నాకేదో కావాలని ఎప్పుడూ అనుకోవడం కాకుండా ఇతరుల మంచిని ఎవరైతే కోరుకుంటారో, ఇతరులు ఎప్పుడూ బాగుండాలని ఎవరైతే ఎప్పుడూ అనుకుంటూ ఉంటారో వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు. సామ్రాజ్యాలు జయించినటువంటి మహాచక్రవర్తుల కన్నా ఇతరుల సంతోషం కోసం ఏమీ చేయలేకపోయినా మనసులో ఇతరులు బాగుండాలి అని ఎప్పుడూ అనుకునేవాడు ఎప్పుడూ సంతృప్తిగా, సంతోషంగా, హాయిగా ఉంటాడు. అంతేకాదు, నీ హృదయంలో ఉండే ప్రేమ, మమతానురాగాలు అందరికీ పంచవచ్చు. నీ హృదయ స్పందనల్ని, మంచిని అందరికీ పంచవచ్చు. దానివలన అనేక వేదనలతో, దుఃఖ భారంతో రాటు తేలినటువంటి బండరాయిలా అయిపోయిన గుండెల్ని కూడా కరిగించి వాళ్ళకి కూడా స్వాంతన కలిగించవచ్చు. కాబట్టి నీ వద్ద ఉన్నటువంటి నాలుగవ పెన్నిధి ఎంత అమూల్యమైనదో నీకు తెలుసు కదా. సరే, ఇక ఐదవ సంపద నీ దగ్గర ఉన్నటువంటిది అన్నిటికన్నా చాలా విలువైనది, అదే నీ శరీరము. నీ శరీరాన్ని ఉపయోగించి అవసరమైన వాళ్ళకి సహాయాన్ని ఇవ్వచ్చు, సేవా కార్యక్రమంలో పాల్పంచుకోవచ్చు. నీ శరీరాన్ని ఊరికినే మోడుబారిపోయేటట్టు, ఎండబారిపోయేటట్టు చేయడం కాకుండా నీ శరీర కష్టంతో నాలుగు మంచి పనులు చేస్తూ నలుగురికి సహాయకారంగా ఉండేటట్టుగా చేయొచ్చు. సహాయం చేయడానికి మనిషికి డబ్బే అవసరం లేదు. శారీరకంగా ఎంతో శ్రమని ఇతరులకి అందించవచ్చు. నువ్వు చేసేటటువంటి ఆ శారీరక సహాయం, ఆ సహాయాన్ని పొందిన వారికి ఎంతో మానసిక బలాన్ని చేకూరుస్తుంది. తమకిది చేత కాదే అని దిగాలుగా కూర్చునే వారికి నీ శారీరక సహాయం ద్వారా సుసాధ్యం చేసి వాళ్ళకి జీవితంలో చేయగలిగే సహాయాన్ని నువ్వు చేయొచ్చు. కాబట్టి నాయనా, నీ దగ్గర ఏం లేదు అనుకోవద్దు. నీకు మంచి ముఖాన్ని ఇచ్చాడు భగవంతుడు. ఎప్పుడు నవ్వుతూ అందరికీ హాయిని చేకూర్చడానికి నీకు మంచి కళ్ళనిచ్చాడు. నీ చూపుల ద్వారా ప్రసన్నతని ప్రసరింపజేయడానికి నీకు మంచి నోటినిచ్చాడు. మంచి మంచి మాటలతో అవతల వారికి స్వాంతన చేకూర్చడానికి, జ్ఞానాన్ని ఇవ్వడానికి, నీతిని నిర్మాణం చేయడానికి నీకు మంచి హృదయాన్ని ఇచ్చాడు. అందులో ఉండే ప్రేమని నలుగురితో పంచుకోవడానికి నీకు మంచి శరీరాన్ని ఇచ్చాడు. దాని ద్వారా ఎంతోమందికి నీ సేవని అందించడానికి. చూసావా, ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్ని ధనరాశుల్ని పోగేసుకుంటే ఈ ఐదింటికన్నా గొప్ప సంపద మనిషి పొందగలడు? కాబట్టి చివరి వరకు నీతోనే ఉండేటటువంటి ఈ ఐదు సంపదల యొక్క విలువను తెలుసుకో. వాటికి కార్యరూపాన్నిచ్చి నలుగురికి సహాయం చేస్తూ నీ జీవితాన్ని సార్థక్యం చేసుకో. మిగతాది ఆ భగవంతుడు నీకు కర్మఫలంగా ఏమివ్వాలో అవన్నీ ఇస్తాడు. వెళ్ళిరా నాయనా అని ఆ స్వామి ఆ పేదవాడిని ఆశీర్వదించి పంపిస్తారు.